సార్తో కాదు నేను మాట్లాడడం. ఎట్లా కూర్చున్నారు మీరు? ఎలక్షన్ కమిషన్ నిన్న సాయంత్రంతో మొత్తం క్లోజ్ అయిపోయింది. నువ్వు ఇక్కడ వచ్చి హెల్ప్ డెస్క్ పెట్టి పెట్టడానికి ఎవరు ఎట్లా పెడతారు మీరు? ఏం ఆషామాషిగా ఉందా?
పాంప్లెట్లు కూడా ఇచ్చారు, పాంప్లెట్లు కూడా ఇచ్చారు.
పాంప్లెట్ సీలా, పాంప్లెట్ సీలా, వాలెట్ పేపర్ ప్రచారం ఎట్లా జరుపుతున్నారు?
పాంప్లెట్స్ ఇచ్చి ఇక్కడ ప్రచారం ఎందుకు చేస్తున్నారు? అసలు మీరు ఎట్లా చేస్తారండి? మీరు ఎట్లా కూర్చుంటారు? అసలు ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ నిన్న సాయంత్రం తీసేసిన తర్వాత మీరు ఎట్లా తీస్తారు? ఏంది ఇది? ఏమన్నా ఆషామాషిగా ఉందా? మొత్తం ఇమీడియట్ ఎవరు మీరు?
మాకు తెలియదు కదా,
ఏ కాలేజీ? ఏ కాలేజీ నుంచి వచ్చారు మీరు?
కాలేజ్ కాదు,
ఆ ల్యాప్టాప్ తీసుకోండి సార్, వాళ్ళే.
ఏ కాలేజీ ఇది?
ల్యాప్టాప్ ఎందుకు లేదు,
కాదండి, ఎందుకు వచ్చారు అసలు మీరు?
ఎందుకు
ఎందుకు వచ్చారు మీరు? ఎట్ట కూర్చున్నారు మీరు? మేమేం తీసుకోము, ఇది తీసుకెళ్ళి ఎలక్షన్ కమిషన్కి ఇస్తాం. అసలు మీరు ఎట్ట కూర్చున్నారు?
మాకు తెలియదు కదా.
ఎవరు కూర్చోమంది మీకు ఇక్కడ?
ఏది మేము ఇచ్చామా?
ఇచ్చేదేంటండి? మీ దగ్గర దొరికితే ఇక్కడ ఇచ్చేదేంది? ఇక
ఈడ పాంప్లెట్ పెట్టి,
మేము ఇయ్యలేదు.
మూడు సార్లు తిరిగా, మూడు సార్లు తిరిగా, మూడు సార్లు తిరిగా.
పాంప్లెట్ పెట్టి చీరేది ఈడ ప్రచారం చేస్తూ ఈడ ఎవడు
ఎక్కడ మూడు సార్లు తిరిగా నేను, మూడు సార్లు.
పాంప్లెట్ తీయట్లా సార్, తీసేస్తాం.
తీసేద్దాం కాదండి, సరే మీరే ఇన్ఛార్జ్ అవుతుంది.
పట్టుకో అన్నా, పట్టుకో.
ఎట్టిస్తారు? పట్టుకోండి అది, పట్టుకోండి అది,
మిగతా మీడియాని కూడా పిలవండి.
ఇప్పుడు ఇదేం లేదు కదా సార్.
తీసుకెళ్ళి. ఏం లేదు,
ఇప్పుడు వాలంటీర్గా ఒకటి చేస్తారు కదా సార్,
వాలంటరీ కాదండి. నిన్న సాయంత్రంతో మొత్తం ఎలక్షన్ ప్రచారం క్లోజ్ అయిపోయింది.
ప్రచారం కాదు సార్.
ఎవరు చెప్పారు?
ఏ కాలేజ్ అండి సార్?
ఆల్రెడీ
ఏ కాలేజ్ వీళ్ళు?
స్లిప్పులు ఇస్తున్నాం సార్.
ఒకసారి ఏ కాలేజ్ అడగండి.
ఈ స్లిప్పులు కాదు,
ఆహా, ఓట్లు లేని వాళ్ళకి స్లిప్పులు ఇస్తున్నాం అంతే.
NRI college, kids college.
Kids college NSC స్లిప్పులు ఇస్తున్నాం అంతే సార్.
kids college ఎందుకు వచ్చారు? kids college వాళ్ళకి వచ్చారు. మీడియా తినుతి, మీడియా అయితే
పెట్టండి సార్, ఇబ్బంది లేదు. మీరు పెట్టండి సార్, ఇబ్బంది
మీకు పర్మిషన్ ఇచ్చారండి?
లో స్లిప్లు ఇవ్వడానికి
సెంట్రల్, ఓకే, సెంట్రల్ దగ్గర పెట్టమని పర్మిషన్ ఇచ్చారా?
మీకు పర్మిషన్ ఇచ్చారా?
పర్మిషన్ ఇచ్చారు?
పోలింగ్ కేంద్రాల దగ్గర పెట్టుకోమని సెంట్రల్ పర్మిషన్ ఇచ్చారా?
వాలంటీర్గా స్లిప్పులు అందిస్తున్నారు అంతే సార్. వాళ్ళు వాలంటీర్గా స్లిప్పులు అందిస్తున్నారు అంతే.
ఓకే, పోలింగ్ కేంద్రాలు పెట్టమని, పోలింగ్ కేంద్రాల దగ్గర పెట్టమని పర్మిషన్ ఇచ్చారా?
ఎవరిస్తారు?
మేము ఒకవేళ పాంప్లెట్లు పంచుతాం అనుకోవచ్చు, పాంప్లెట్లు మేము వేయలేదు.
కాదు కాదు కాదండి,
స్లిప్పులు వాలంటరీగా స్లిప్పులు
నేనేమన్నానంటే
పోలింగ్ ఓకే ఓకే ఓకే, పోలింగ్ కేంద్రాల దగ్గర పెట్టమని పర్మిషన్
స్లిప్పులు వేయలేదు మేము అంతే.
నిన్న సాయంత్రం నుంచి
ఇచ్చారా?
మాకు తెలియదు కదా, అందుకని పెట్టాం.
మొత్తం క్లోజ్ అయిపోయింది కదా.
ఒకసారి చెప్పాము, మా పక్కన పెట్టుకున్నాం మేము.
ఎవరు?
గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వలేదని నేను ఇస్తున్నా అంటన్నా. ఫోటో.